దీనిపైన గిట్ట బాగా ఇంట్రెస్ట్ చూపించినట్టయితే ఇక్కడ గిట్ట నిరుద్యోగులకు ఇక్కడ అవకాశం కల్పిస్తే వాళ్ళకు ప్రోత్సహించినట్టయితే బాగా అభివృద్ధి చెందుతుంది. అంటే పత్తి పంట చూసుకోండి, వరి పంటలు చూసుకోండి, అన్నిటికీ కష్టం ఎక్కువ, ఆదాయం మనకు వస్తుందా రాదా అనే లాస్ట్ వరకు ఇది అట్లా కాదు. వచ్చేది మన 21 రోజులన్న పంట ఖచ్చితంగా 99% దీంట్లో లాభాలు తప్ప నష్టాలు అనేది లేవు. దీని డిమాండ్ చాలా ఎక్కువ ఉంది, కానీ ప్రోత్సాహకాలు ఇక్కడ లేవు. అంటే సపోర్ట్ గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఉన్నప్పుడైతే ఈజీగా ఇప్పుడు ఆంధ్రాలో చూడండి బాగా, కర్ణాటకలో చూడండి బాగా ప్రోత్సహిస్తారు, మన దగ్గర లేదు. అంటే ఇక్కడ నెలలు అనుకూలము, అన్ని అనుకూలము, అంతా బాగానే వస్తుంది.
లేదు.
వాళ్ళకంటే బాగా నాణ్యత గల ఆకులు మన గుళ్ళను మనం తీయగలుగుతున్నాము. కానీ ఇక్కడ నుంచి గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ లేక కొంచెం వెనకబడుతున్నాం.
raithu సోదరులకు నమస్తే. చాలామంది రైతులను చూసుకుంటే డైరీ రంగంలో ఉన్నారు, దాంతోపాటు గొర్రెల పెంపకము, మేకల పెంపకము, తర్వాత చేపల పెంపకము. కానీ sericulture అనేది చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఎందుకంటే దాని మీద అవగాహన లేకపోవడం కావచ్చు, దాంతోపాటు మార్కెటింగ్ సమస్య అనేది దీంట్లో ఉంటుంది అనేది రైతులు చెప్తున్న విషయం. మార్కెటింగ్ సమస్య వల్ల కావచ్చు, కానీ ఈ sericulture వైపు రైతులు తక్కువ మంది వస్తున్నారు. యాక్చువల్గా sericulture కూడా ఇప్పుడు ప్రస్తుతము చాలా డిమాండ్ ఉన్నది. ఎందుకంటే sericulture చాలా తక్కువ సమయంలో వచ్చే క్రాప్ కాబట్టి మనకు సంవత్సరంలో 10 పంటల వరకు ఈ sericulture ద్వారా తీయొచ్చు కాబట్టి ఎక్కువ దీనికి డిమాండ్ ఉన్నది. అమౌంట్ కూడా కొద్దిగా అవగాహన ఉంటే ఎక్కువ మొత్తంలో సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నది. రైతులు ఎవరైనా సరే 2.5-3 ఎకరాల లోపు భూమి ఉన్నోళ్ళు ఎవరైనా ఈ sericulture ప్రారంభించవచ్చు. ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది? అసలు దీనికి ఏమన్నా సబ్సిడీ ఉన్నదా? సబ్సిడీ ఉంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంత సబ్సిడీ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత సబ్సిడీ వస్తుంది? మరి ఇక్కడ ఉన్న raithu ఎట్లా మార్కెటింగ్ చేసుకుంటుండు? మార్కెటింగ్లో ఇక్కడ ఉన్న raithu ఎదుర్కొన్న సమస్యలు ఏంది? అసలు దగ్గర ప్రాంతాల్లోనే మార్కెటింగ్ చేసుకుంటున్నారా, దూర ప్రాంతాలకు వెళ్తున్నారా? ఒకవేళ దూర ప్రాంతాలకు వెళ్తే అక్కడ మన ఖర్చులు పోను ఎంతవరకు మిగులుతుంది? మరి ఈ ఏరియాలో ఇంకా ఏమన్నా sericulture స్టార్ట్ చేసిరా, ఈ raithu మాత్రమే స్టార్ట్ చేసిరా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి కోరింటకుంట గ్రామ పంచాయతీ, తలకొండపల్లి మండలం. ఒకప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు యువ రైతన్న shekru గారు మన దగ్గర ఉన్నారు. ఆ రైతన్న ద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే shekru గారు, అసలు ఈ sericulture అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నమస్తే,
దానికన్నా ముందు మీరు ఏం చదువుకున్నారు, ఎందుకు sericulture వైపు వచ్చారు అనేది చెప్పండి.
నా పేరు shekru. నేను ఇది sericulture చేయకముందు హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని ఒక ప్రైవేట్ కంపెనీలో. దాంతోపాటు నాకు ప్రభుత్వ ఉద్యోగాలు ఎస్ఐ లాస్ట్ మినిట్లో 2 సార్లు మిస్ అవ్వడం, ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు ఈ విధంగా మిస్ అవ్వడంతో నేను ఈ sericulture ఎంచుకున్నాను. దీనికంటే ముందు ఈ పౌల్ట్రీ ఫారం, ఈ తర్వాత ఈ డైరీ, కుందేల ఫామ్లు ఇవన్నీ తిరిగాను. వీటన్నిటికి లెక్క చేసుకున్న తర్వాత అన్నిటికంటే బెటర్గా నేను 1.5 సంవత్సరం వెయిట్ చేశాను. అన్ని ఏది కొత్త బిజినెస్ ఏర్పరచుకుందాం, మా సొంత కాళ్ళపైన మేము నిలబడాలి, మా ఊర్లోనే మేము సొంత బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి వచ్చాను.
దాంతోపాటు ఇవి తిరగటం విషయంలో దీని గురించి నాకు పెద్దగా అవగాహన లేదు. ఫస్ట్ ఉన్నప్పుడు మా బావగారు సీను గారు అనే అతను ఇద్దరం పోయి చూసేద్దాం దీని గురించి ఒక అని చెప్పేసి మన కల్వకుర్తి కొండ్రేటిపల్లి దగ్గర తీసుకుపోయారు. నాదం గారు అని చెప్పేసి ఉంటారు. తీసుకుపోయిన తర్వాత ఇగో ఫస్ట్ మొదటిసారి చూసినప్పుడు కొంచెం భయం వేసింది. అంటే మాకు కొత్త హైదరాబాద్ నుంచి వచ్చి కొత్తగా చూడడం ద్వారా పెద్దగా అవగాహన లేదు కాబట్టి పోల్ట్రీ ఫారం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి దాన్ని పెట్టుకోవాలని చూస్తే దాంట్లో లాభ నష్టాలు చూసుకున్నప్పుడు పెట్టుబడి ఎక్కువ ఉంది, కష్టం విధంగా అదే పనిలో ఎక్కువగా ఉంది. అన్నిటికీ లెక్క చేసుకున్నప్పుడు దీన్ని చాలా తక్కువ టైంలో పంట వస్తుంది, ఆదాయం గిట్ట మంచిగా వస్తుంది. దీంట్లో కొంచెం అవగాహన ఉన్నట్టయితే ఈజీగా ఒక పంటకు వచ్చేసి యావరేజ్గా ఒక 1,00,000 రూపాయలు యావరేజ్గా పంట మన ఖర్చులకు పోను 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు.
ఇదంతా మీరు ముందే తెలుసుకున్నారు.
ముత్యాలు ఏడి గారు సార్ ఉంటారు, ఆయన ద్వారా అన్ని షెడ్లకు తిరిగి దాదాపు ఆయన చెప్పిన మీటింగ్లకు తెలిసి దీని గురించి మొత్తం అవగాహన, మార్కెట్ తర్వాత ఈ షెడ్లు ఎట్లా కట్టుకోవాలి, టోటల్ ఎట్లా విధంగా పెంచాలి, ఎంత ఆదాయం వస్తుంది అన్నీ తెలుసుకున్న తర్వాత అది ఈ ఫీల్డ్లోకి వచ్చాను నేను. అదేవిధంగా సేమ్ టైం దీని కరెంట్ పెద్దగా అవసరం ఉండదు, నీళ్ళు అంత పెద్దగా అవసరం ఉండదు. ఏదన్నా వేరే ఇతర దానికి చూసుకుంటే నీళ్ళు అధికంగా నీళ్ళు కావాలి, కరెంట్ కావాలి, అన్ని విధాలుగా దీనికి అట్లా ఉండదు. ఒక 40 రోజులకు ఒకసారి ఆకు అనేది వచ్చేస్తాను. ఒకసారి మొక్క నాటినామంటే 15 నుంచి 20 సంవత్సరాలు వస్తుంది. ఈ పెట్టుబడి తక్కువ ఉంది, తర్వాత ఆదాయం ఎక్కువ ఉంది, సమయం చాలా తక్కువ. దీంట్లో మనం చేసే పని ఎంత, ఒక 15 రోజులు, 15 రోజులలో కేవలం 7 రోజులు ఎక్కువ పనులు ఉంటాయి దీంట్లో. ఆ 7 రోజులు కరెక్ట్ మెయింటైన్ చేసుకున్నట్టయితే ఈజీగా పంటలు వస్తాయి. అదే పెద్ద కష్టం. 21 రోజుల్లో మొత్తం పంటనే అయిపోతుంది, మార్కెట్కి వెళ్ళి అమ్ముకోవచ్చు మనం.
మీరు ఈ sericulture స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు చాలా ఏరియాలో తిరిగిండ్రు అన్నారు. దాంతోపాటు అసలు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ sericulture స్టార్ట్ చేయడానికి ఎంత భూమిని కేటాయించుకున్నారు?
గవర్నమెంట్ లెక్క ప్రకారం ఒక 2 ఎకరాలు పొలం ఉండాలి. సబ్సిడీ రావాలన్నా గవర్నమెంట్ ఇప్పుడు సిల్క్ సమగ్ర టూల మొదట ఇప్పుడు 2 ఎకరాలు ఖచ్చితంగా ఉండాలి. ఇది పెట్టుకోవాలన్నప్పుడు 2 ఎకరాలు ఖచ్చితంగా ఉండాలి. raithu కష్టపడి ఎక్కువ చేయాలి, ఎక్కువ ఆదాయం ఆశిస్తున్నప్పుడు 2.5 నుంచి 3 ఎకరాలు పెట్టుకున్నప్పుడు అయితే సంవత్సరానికి 10 పంటలు వస్తాయి. దీంట్లో
సంవత్సరానికి 10 పంటలు వస్తాయి.
10 పంటలు వస్తాయి.
2 ఎకరాల భూమి ఖచ్చితంగా ఉండాలి, బోరు కూడా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి, నీళ్ళు ఉండాలి. నీళ్ళు మరీ ఎక్కువ దీనికి నీళ్ళు ఎక్కువ వాడకం అవసరం. డ్రిప్ ద్వారా మనం ఈజీగా రోజుకు ఒక గంట సేపు నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది.
మల్బరీ తోట ఎన్ని రోజుల ముందు పెట్టుకున్నారు మరి మీరు?
మేము షెడ్ కట్టే నెల ముందు ఇది చేసినాము. కానీ అది మొక్క రావడానికి మొదట మనం మొక్క పెట్టినప్పుడు రావడానికి ఒక 5 నెలలు టైం పడుతుంది. మొక్కలు నాటిన తర్వాతనే దీనికి గవర్నమెంట్ ద్వారా దీనికి శాంక్షన్ అనేది వస్తుంది. అప్పుడు దీనికి సబ్సిడీ మొత్తం ఆఫీసర్లే చూసుకుంటారు వాళ్ళు.
ఎన్ని నెలల టైం పడుతుంది ఇదంతా ప్రాసెస్ కావడానికి?
మొక్క నాటి మొదటి పంట తీయడానికి కనీసం ఒక 6 నెలల టైం, 5 నుంచి 6 నెలల టైం పడుతుంది ఫస్ట్.
5 నుంచి 6 నెలల టైం.
తర్వాత 40 రోజులకు మనం అది ప్రూనింగ్ చేసిన వెంటనే 40 రోజులకు ఆకు వస్తూనే ఉంటుంది. మళ్ళీ 21 రోజులు కంటిన్యూ పంటలు వస్తూనే ఉంటాయి. మూడునప్పుడు దీనికి ఎక్కువ మంది పంటలు తీయాలనుకున్న ఏం చేసుకోవాలంటే 3.5 ఎకరాలు ఖచ్చితంగా పెట్టుకున్నప్పుడు ఎక్కువ ఆదాయం సంపాదించాలనుకున్నప్పుడు 250 గుడ్లను మెయింటైన్ చేస్తాం. ఎకరంన్నరకు 250 గుడ్లను మెయింటైన్ చేసినప్పుడు సంవత్సరానికి 10 పంటలు వస్తాయి. 2 ఎకరాలు పెట్టుకున్నప్పుడు గుడ్లు మనం ఆకులు అంటే తక్కువ తెంచుకోవాలి, ఎక్కువ ఉన్నప్పుడు అంటే రైతులు వాళ్ళ కెపాసిటీని బట్టి మనం పెంచుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు.
ఎంత ల్యాండ్ను కేటాయించుకుంటారు అనే దాన్ని బట్టి మనము పెంచుకోవచ్చు.
అంత అనే దాన్ని బట్టి ఇప్పుడు నేను అనేది నాకు ఇప్పుడు 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాల బట్టి నేను నా ఆదాయం ఇప్పుడు 2.5 3 ఎకరాలు పెట్టుకున్న అతనికి ఇంకో ఎక్కువ ఆదాయం అతను చేసుకోగలిగినప్పుడు
చేసుకోవాలన్నప్పుడు అతనికి ఎక్కువ వస్తుంది. మీరు 2 ఎకరాల లోపల మాత్రమే చేసుకుంటున్నారు కాబట్టి దానికి తగ్గట్లే మీకు ఆదాయం వస్తుంది.
చేసుకున్నాం. అదే
మరి ఈ 2 ఎకరాలలో మీకు ఈ సెటప్ అనేది ఏ విధంగా చేసుకోవాలి? ఇప్పుడు ఈ రూమ్ కావచ్చు, రూము పొడవు కావచ్చు, వెడల్పు కావచ్చు, హైట్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళ లెక్క ప్రకారం చేసుకోవచ్చా? మన ఇష్టం వచ్చినట్టు మనము చేసుకోవచ్చా?
మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఇంట్లో ఏం వీలు ఉండదన్న. ఈ షెడ్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏవైతే చెప్తారో అదేవిధంగా దీనికి గాలి, వెలుతురు, తేమ, దీని టెంపరేచర్ మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఇది వాళ్ళు చెప్పిన విధంగానే షెడ్ కలుపుకోవాల్సి వస్తుంది. మొక్కలు నాటే విషయంలో ఏంటంటే పొలం ఎక్కువ ఉన్నప్పుడు మీకు కొంతమంది రైతులు ఉంటారు, చేతితో నాగలు దున్నుకొని ఎద్దులు ఉన్నప్పుడు వాళ్ళు చేసుకుంటారు. చాలామంది ట్రాక్టర్తో దున్నుకోవాలంటే కొంతమంది చేసేటోళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. ఈజీ చేసుకుంటే దాన్ని బట్టి ఇప్పుడు చేతితో మేము చేసుకుంటాం కానీ నా 4x2 పెట్టుకుంటాం, మేమే సొంతంగా చేసుకుంటాము.
ఇప్పుడు దీనికి మంచి వాతావరణం కల్పించాలి, వెలుతురు బాగా రావాలి, గాలి బాగా రావాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన విధంగా కట్టుకోవాలి. ఈ పొడవు వెడల్పు ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి మరి?
పొడవు వచ్చేసి ఒక 2.5 2 ఎకరాలు పెట్టుకున్నప్పుడు 60 పొడవు, అడ్డము 25 ఫీట్లు, 25 into 60 ఉండాలి, 60 ఉండాలి.
25 into 60,
సైడ్కి వచ్చేసి 12 ఫీట్స్, మరి ఇంట్లో ముందులో వెనక భాగం వచ్చేసి 15 ఫీట్స్ ఉంటుంది,
12 feets, 15 feets. ఇదంతా వాళ్ళు ప్లానింగ్ చేసి వెళ్తారు.
మొత్తం గవర్నమెంట్ ఈ షెడ్డు కట్టే విధానం మొత్తం గవర్నమెంట్ ప్లాన్ ప్రకారమే జరుగుతుంది ఇది.
మరి టోటల్గా మీకు స్టేటు సెంట్రల్ నుంచి ఎంత వస్తుంది సబ్సిడీ? మీ సొంతంగా ఎంత పెట్టుకోవాలి?
మనకు ఇప్పుడున్న 2018లో ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఇప్పుడు సిల్క్ సమగ్ర టూల ఇప్పుడు ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అందరు కలిపేసి 1,87,500 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. అంటే ఇప్పుడు ఇది కేటాయిస్తారు మాత్రం, కేటాయించడం వరకే ఉంది కానీ రైతులకు రావట్లేదు. అదేవిధంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఓబీసీ వాళ్ళకైతే 3,75,000, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 4,87,500 రూపాయలు స్టేట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు ఇది షెడ్డు కట్టిన వెంటనే వచ్చేస్తుంది. 4 దశలుగా గిట్టంగా దఫాలుగా ఇప్పుడు ఏంటంటే షెడ్డు బేస్మెంట్ లెవెల్, గోడ లెవెల్ గిట్ట వచ్చేస్తున్నాయి. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఒకేసారి కట్టుకుని ఒకేసారి తీసేసుకుంటున్నారు, అది వెంటనే వచ్చేస్తుంది, దాంట్లో సమస్య అనేది ఏం లేదు. ఇంకొకటి స్టేట్ గవర్నమెంట్ నుంచి 75 రూపాయలు ప్రోత్సాహకం ప్రకటించింది. ఇప్పుడు ఆంధ్రలో అయితే ప్రభుత్వం 50 రూపాయలు ప్రోత్సాహకం ఇస్తుంది, కర్ణాటకలో ఇస్తున్నారు. మన తెలంగాణలో మొదటగా ఇచ్చారు కానీ ఇప్పుడు ఇస్తలేరు. అది పెండింగ్లో అమౌంట్ కేటాయించారు అట్లే ఉంది కానీ అది రిలీజ్ చేస్తలేరు. రీలర్ కొంతమంది రీలర్లకు మాత్రమే చేరుతుంది కానీ రైతులకు రావట్లేదు.
Okay okay.
ప్రోత్సాహకం విషయంలో రీలర్లకు వస్తుంది.
ప్రోత్సాహకం అంటే ఏ విధంగా?
75 ఒక కిలో గుళ్ళు పట్టు గుళ్ళకు వచ్చేసి అంటే ప్రోత్సహించడానికి గవర్నమెంట్ ఏం చేస్తారంటే
అంటే మీరు పెంచుతున్నారు, ఇట్లా మీలాగా ఇంకో 10 మంది పెంచాలంటే
ఇంకో 10 మంది దీనికి డిమాండ్, దీనికి ఎందుకు ఇస్తారంటే ఇది డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ. ఇది ఇంకొకటి మన దీనికి తెలంగాణ నేలలు చాలా అనుకూలం, వాతావరణం అనుకూలం. దీంట్లో సిబి బైవోల్టైన్ అనేది రెండు రకాలుగా దీంట్లో ఎక్కువగా పెంచేది మన ఇండియాలో. మన తెలంగాణలో పూర్తిగా పెంచేది ఏదంటే బైవోల్టైన్ అనేది ఎక్కువ పెంచుతారు. మన దగ్గర ఏరేది పెంచరు, అంటే మొత్తం సంవత్సరం పొడుగున పంటలు. ఇప్పుడు అది ఇప్పుడు అసలైన సీజన్ దీనికి చలికాలం, ఇది ఈ సీజన్లో ఎక్కువ తీస్తారు. కానీ మన తెలంగాణలో సీజన్ తోటి సంబంధం లేకుండా సంవత్సరం పొడుగున ఎక్కువ ఇది తీస్తారు.
అందుకే మనకు సంవత్సరం పొడవునా క్రాప్ వస్తుంది.
అదే ఆంధ్ర క్రాప్ వస్తాయి. ఆంధ్ర కర్ణాటకలో అయితే ఈ సిబిఐ అనేది ఎక్కువ పండించి బయో అయితే ఈ సీజన్లో చలికాలంలో మాత్రమే పండిస్తారు వాళ్ళు. ఇప్పుడు దీనికి మన తెలంగాణలో నాణ్యత ఎక్కువ, పట్టుగుళ్ళకు గుళ్ళు అంతే, నెలలు అంతే, ఆకు అంత నాణ్యతగా అంత బాగా తీయగలుగుతాం. మనకి ఇది ఇంత మంచి గుళ్ళు తీస్తున్నందుకు, పట్టుదారం వస్తున్నందుకు సెంట్రల్ సిల్క్ బోర్డు నుంచి మనకు అవార్డు వచ్చింది. కానీ తెలంగాణలో మార్కెట్ దీనికి సమస్య అయిపోయింది. అంటే ఇప్పుడు మార్కెట్ ఇన్ని రోజులు బాగానే వస్తే కొన్ని కొన్ని దఫాలుగా ఇప్పుడు సమస్యలు అయిపోయినాయి. ఏరే దగ్గర ఎక్కడ ఏరే రాష్ట్రాలలో ఎక్కడ సమస్య లేదు, మనకు తెలంగాణలో తప్ప ఏరే మార్కెట్ లేదు. అంటే సేమ్ డే మనం గుళ్ళు అమ్మినప్పుడు సేమ్ డే అక్కడ అమౌంట్ వచ్చేస్తుంది, మన దగ్గర అట్లా రావడం లేదు.
అంటే మీరు ఎక్కడ చేస్తున్నారు మరి మార్కెటింగ్?
మన తిరుమలగిరి, సికింద్రాబాద్ దీనికి ఒక మార్కెట్ ఉంది, పట్టుగుళ్ళ మార్కెట్. ఈ మార్కెట్ ఇంతకుముందు బాగా నడిచేది. ఈ మధ్యనే కొంత ఇప్పుడు గందరగోళ పరిస్థితి ఏర్పడి రైతులకు ఏం అవగాహన లేకుండా ఈ మొత్తం కొత్త రైతులు వచ్చిన అంతా తారుమారు అయిపోతున్నారు. అంటే ఒకప్పుడు ఉన్న ఆలోచన వేరు, ఇప్పుడు ఉన్న మార్కెట్ పరిస్థితి మొత్తం చేజారిపోయింది. అమౌంట్ ఏం వస్తలేదు, ఇంకోటి రేట్లు అనేది గిట్టంగా ఇక్కడ తక్కువ ఇస్తారు. ఆంధ్ర కర్ణాటకతో పోల్చుకుంటే మన దగ్గర 100, 150 రూపాయలు, 200 రూపాయలు తక్కువ ఇస్తారు రేట్లు.
అంటే మీరు ఎక్కడ తీసుకోపోతున్నారు మరి?
మేము ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఈ మార్కెట్ సరిగా లేక ఇప్పుడు ఏం చేస్తారంటే హిందూపూరు, కర్ణాటక, ఈ అక్కడ ఆ మార్కెట్లలో అక్కడ కొన్ని చాలా మార్కెట్లు ఉంటాయి, ఆ మార్కెట్లలో పోయి అమ్ముకుంటున్నారు. సేమ్ డే పేమెంట్ తీసుకొని సేమ్ డే వచ్చేస్తున్నారు. కానీ ఇక్కడ పోయినప్పుడు ఏం చేస్తుంది, అది ప్రోత్సాహకం లేదు, ఆ కిలో గుళ్ళకు మంచి రేట్ లేదు, ఇంకొకటి ఇచ్చే పేమెంట్ గిట్టంగా టైంకి ఇస్తలేదు.
ఓన్లీ సబ్సిడీ ఇస్తారా? ఈ రూమ్లోకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమన్నా అవసరం ఉంటే వాళ్ళే ఇస్తారా?
కావాల్సిన మనమే తీసుకుంటాం. గవర్నమెంట్ ద్వారా మనకు వచ్చేది ఈ నేత్రికలు, దీనికి చంద్రికలు అని గిట్టంగా అంటారు, ఈ ట్రేలు అనేది ఇస్తారు. ఇంకొకటి రోగ నిరోధకాలు అని మొదటిగా ఈ సబ్సిడీలు ఇప్పటికి గిట్టంగా ఇస్తున్నారు, అవి కొన్ని అవి ఇస్తారు. ఇవి ఎంతవరకే వాళ్ళు సబ్సిడీలు ఇచ్చేది. తర్వాత ట్రైల్
అంటే ఓన్లీ ఈ చంద్రికలు, ఈ ట్రేస్ మాత్రమే గవర్నమెంట్, అవి కూడా సబ్సిడీలనే, సపరేట్ అయితే ఏమి ఇవ్వరు.
సబ్సిడీలు అనేవి ఇస్తారు, సపరేట్ అయ్యారు.
ఓకే. అయితే మరి వీటికి వీటికి వచ్చిన తర్వాత ఇవి 21 డేస్ అంటున్నారు కదా, ఈ 21 డేస్లో వీటి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది?
అవును, ఈ పురుగులు మన దగ్గర ఫస్ట్ చాకి దశ 2 10 రోజులు అక్కడనే వెళ్ళిపోతుంది, చాకి సెంటర్లో వెళ్ళిపోతుంది. చాకి సెంటర్ వచ్చి మనకు రెండో మోల్టులు అనేది మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ మోల్టు దశ వచ్చినప్పుడే మన దగ్గర చాకి దింపుతారు. ఆ చాకి వచ్చిన తర్వాత మొదటి 3 రోజులు ఆకు తింటుంది, 3 తర్వాత 1.5 రోజులు మోల్టు దశ కంటే నిద్ర వస్తుంది, దాని చర్మం వలుచుకొని ఇంకో దశకి వెళ్ళిపోవడానికి ఒక 1.5 రోజులు 24 గంటలు టైం తీసుకుంటుంది. దాని తర్వాత మళ్ళీ 4 రోజులు తింటుంది, మళ్ళీ 8 మేతలు, దాని తర్వాత మళ్ళీ 1.5 రోజులు మోల్టు దశకు పోయి చివరి 6-7 రోజులు తింటుంది. 6-7 రోజులు తిన్న తర్వాత ఈ చంద్రికలు అనేది దానిపైన వేసి ఈ దశలు అనేది పూర్తిగా చివరి ఇప్పుడు లాస్ట్గా అన్నాం కదా మీకు ఈ దశలు మొదటి 3 రోజులు తర్వాత 4 రోజులు పెద్ద పనులు ఉండదు దీంట్లో. నా ఉద్దేశం ప్రకారం చిన్న పని, చాలామందికి రిస్క్ అనుకుంటారు, మాకేం పెద్ద రిస్క్ అనిపించదు, అది చిన్న పని ఇది. లాస్ట్ 6-7 రోజులు అయితే ఏదైతే ఉందో ఈ 6-7 రోజులనే జాగ్రత్త ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే అంత మంచిగా ఆకులు పెట్టి అంత నాణ్యత గల ఆకు పెట్టి దానికి కావాల్సిన స్పేస్ ఇచ్చి దానికి కావాల్సిన మందు అది దీనికి ముందు జాగ్రత్తనే వాడతాం ఏదైనా మందులు వాడేటప్పుడు అది వాడుకుంటాం. అట్లా వచ్చినప్పుడు అయితే ఈజీగా దాని టెంపరేచర్ అంతే విధంగా టెంపరేచర్ చూడాలి, ఆకు నాణ్యత ఉండాలి. సేమ్ టైం ఇక్కడ టెంపరేచర్ అదే విధంగా ఉండి తర్వాత అది 6 రోజులు తిన్న తర్వాత అది స్విమ్మింగ్ దశకు వస్తుంది. వచ్చిన తర్వాత ఈ చంద్రికలను దాని పైన పరిచిన తర్వాత పంట అనేది 4 రోజులు అల్లుకుంటే 5 రోజులు తీసి మార్కెట్కి వెళ్ళిపోవాలి.
అంటే వెలుతురు కోసం సపరేట్ ఏమైనా లైటింగ్ ఏర్పాటు చేసుకుంటారా, సరిపోతుందా ఈ వెలుతురు?
నాకు తెలిసినంత వరకు కరెంట్ అనేది అవసరం ఉండదు. ఒక చలికాలంలో ఏదైనా హీట్ అంటే టెంపరేచర్ మరీ లోగా అయిపోయినప్పుడు మాత్రం, లేకుంటే మేము చేసే పడదలేని దాన్నే కట్టి నీట్గా చేసుకుంటాం, గాలి ఎక్కువ రానియకుండా చూసుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం టైంలో దానికి డోర్ తీయాల్సి వస్తుంది. అంటే మన టెంపరేచర్ ఎక్కువ తక్కువ అయినప్పుడు ఆ కిటికీలు అనేవి ఉంటాయి కదా, దాన్ని తెరుస్తుంటాం మూస్తాం. ఎక్కువ ఉన్న టెంపరేచర్ హీట్ ఎక్కువ అయితే అయిపోయింది అనుకోండి, అప్పుడు అది కిటికీలు అనేది తెరిచి దానికి కూల్ అంటే టెంపరేచర్ తగ్గడానికి యూజ్ చేస్తాం. తక్కువ ఉన్నప్పుడు దానికి మూసేస్తాం.
ఓకే, మరి మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇందాక అన్నట్లు మీరు చెప్పిన స్టేజ్ నుంచే తీసుకొస్తారా, లేకపోతే అక్కడ మీరు తీసుకొచ్చేటప్పుడు కేజీ లెక్కన ఇస్తారా, లేకపోతే ఒక
ఇది గుడ్ల లెక్క ఇస్తారండి. ఒక గుడ్లో వచ్చేసి 600 నుంచి 500 పురుగులు వస్తాయి యావరేజ్గా నేను చెప్పేది. 100 గుడ్లకు వచ్చేసి 3500 రూపాయలు. ఒక 100 గుడ్లకు ట్రాన్స్పోర్ట్ వేరే విధంగా తీసుకుంటారు. ప్రతి 10 రోజులకు ఒక బ్యాచ్ ఉంటుంది. ఆ చాకి సెంటర్ వాళ్ళకు చెప్పేస్తే ఇప్పుడు సూర్యాపేట ఉంది, ఈ మహబూబాబాద్ పార్థసారథి గారు, సూర్యాపేట శిల్ప గారు, ఇక్కడ గద్వాల ప్రతాప్ గౌడ్ గారు అన్నీ ఉంటారు. నాకు వచ్చేసింది అనుకున్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేసేస్తే బుక్ చేసుకుంటాం, వాళ్ళే ఇక్కడికి వచ్చి దింపేసి పోతారు.
వాళ్ళే దింపేస్తారు.
ఇదే ట్రైలర్లో తీసుకొచ్చి మనకి దింపుతారు. దానికి ఫస్ట్ మొదటి దశ ఏ విధమైన ఆకు పెట్టాలి, తర్వాత థర్డ్ మోల్డ్ వరకు పోయిన తర్వాత పాస్ అయిన తర్వాత ఏ విధంగా ఆకు పెట్టాలి అనేది మనం రైతు డిసైడ్ చేసుకుంటాం.
చనిపోయే అవకాశం ఉంటాయి పురుగులు ఇట్లా.
అది ఈ పురుగు అనేది ఇప్పుడు పట్టు పురుగు అనేది మనం రైతు ఏదైనా చేసే పొరపాటుకి బలైతే తప్పిస్తే దానంత అది ఏది కాదు. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మాత్రమే అది బలవుతుంది. దానికి ఏం ఒక గాలి, టెంపరేచరు, దాని తర్వాత ఫుడ్, ఆకు, అంత రెండు నాణ్యత ఉంచుకొని ఇంకొకటి దీంట్లో ఏం చేస్తామంటే దీంట్లో రోగాలు వచ్చిన తర్వాత చేయడానికి ఏమీ వీలు ఉండదు.
అదే.
రాకముందే చర్యలు తీసుకున్నాం, ముందు జాగ్రత్తనే దీంట్లో ఏదైనా పని చేస్తాం. ఆ పని చేసుకున్నప్పుడు ఎటువంటి సమస్యలు అనేవి ఇప్పటివరకు నాకు దాదాపు రాలేదు. ఏదైనా మనం చేసిన పొరపాట్లు కొంతమంది ఇప్పుడు కొత్త రైతులు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల అట్లా అవుతుంది, కానీ అలా 99% అలాంటి సమస్య అయితే ఏం రాదు.
మీరు ఎగ్జాక్ట్లీ ఎన్ని సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిండ్రు, ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్లు తీసిండ్రు, మీరు పెట్టిన ఖర్చు ఎంత, మీకు వచ్చిన ఇన్కమ్ ఎంత?
నేను 2018లో దీన్ని స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి సంవత్సరానికి నేను 6 నుంచి 7 బ్యాచ్లు తీస్తున్నాను సంవత్సరానికి. అంటే నాకు తోట అనేది మధ్యలో కొంత తగ్గిపోయింది, వాటర్ రావడం కొంత తోట తీసేసాను. దాని ద్వారా కొంచెం ఇప్పుడు 6-7 పంటలే తీస్తున్నాను సంవత్సరానికి. షెడ్డుకి వచ్చేసి ఖర్చు అప్పుడున్నది కొంచెం తక్కువ ఉండే. ఇప్పుడు లాక్డౌన్ కంటే ముందు కొంచెం ఖర్చులు తక్కువ ఉండేవి, ఇప్పుడున్న స్టేజ్లో ఖర్చులు తక్కువ. అప్పుడు నాకు 7-7.5 లక్షలలో మొత్తం షెడ్ కంప్లీట్ అయిపోయింది, గార్డెన్ వచ్చేసింది. అప్పుడు డ్రిప్ సబ్సిడీలో ఇచ్చారు మాకు, ఇప్పుడు ఇస్తలేరు.
డ్రిప్ అనేది సబ్సిడీలో ఇచ్చారు మీకు.
సబ్సిడీలో ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు ఇస్తలేరు. అంటే అప్పుడు సబ్సిడీ తక్కువ ఉండే, ఇప్పుడు సబ్సిడీ పెరిగింది. అంటే ఇప్పుడు కొత్తగా కట్టుకోవాలనుకునే రైతులకు 10 నుంచి 11 లక్షల వరకు ఖచ్చితంగా ఖర్చు అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. దాంట్లో సబ్సిడీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఓబీసీ వాళ్ళకి ఇంత ఇప్పుడు చెప్పాను కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంత అనేది వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన అమౌంట్ గిట్ట కేటాయిస్తే రైతులకు ఈజీగా అయిపోతుంది. అది పాత గవర్నమెంట్ మేము చాలాసార్లు వినతి పత్రాలు అందరి ద్వారా చెప్పాము కానీ కొంచెం దానిపైన ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపించినట్టే ఇది బాగా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నిరుద్యోగులు ఉద్యోగాలు లేవని అంటున్నారు. అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు కాబట్టి అదే సంపాదన సొంత ఊర్లో ఉండి సంపాదించుకోవచ్చు. దీంట్లో ఒక లక్ష ఆదాయం యావరేజ్గా లక్ష ఆదాయం వచ్చినప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగితో సమానంగా వస్తుంది కాబట్టి మన చేతి మన కాళ్ళపైన మనమే నిలబడి పనిచేస్తుంటాం.
అదే
అలా ప్రోత్సహించినట్టయితే బాగా అభివృద్ధి చెందుతుంది. అంటే సేమ్ టైం ఆదాయం సంపాదించుకోవచ్చు. ఆ ఊర్ల గిట్టంగా ఇప్పుడు బంగారు తెలంగాణ అన్నారు, ఇలాంటి దానికి బాగా ప్రోత్సహిస్తే ఇది బాగా అభివృద్ధి చెందుతుంది.
అదే
ఇది దాంట్లో ఒక భాగం అవుతుంది కదా. ఇది మంచి ఆదాయం ఉంది. ఇప్పుడు మీరు పత్తి పంట చూసుకోండి, వరి పంటలు చూసుకోండి, అన్నిటికీ కష్టం ఎక్కువ, ఆదాయం మనకు వస్తుందా రాదా అనే లాస్ట్ వరకు ఇది అట్లా కాదు. వచ్చేది మన 21 రోజులన్న పంట ఖచ్చితంగా 99% దీంట్లో లాభాలు తప్ప నష్టాలు అనేది లేవు. దీని డిమాండ్ చాలా ఎక్కువ ఉంది కానీ డిమాండ్ తగ్గట్టుగా ఇప్పుడు ప్రోత్సాహకాలు ఇక్కడ లేవు. అంటే సపోర్ట్ గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఉన్నప్పుడైతే ఈజీగా ఇప్పుడు ఆంధ్రాలో చూడండి బాగా, కర్ణాటకలో చూడండి బాగా ప్రోత్సహిస్తారు. మన దగ్గర లేదు. ఇక్కడ నెలలు అనుకూలము, అన్ని అనుకూలము, అంతా బాగానే వస్తుంది. వాళ్ళకంటే బాగా నాణ్యత గల ఆకులు మన గుళ్ళను మనం తీయగలుగుతున్నాము. కానీ ఇక్కడ నుంచి గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ లేక కొంచెం వెనకబడుతున్నాం.
మీరు చెప్పే లెక్క ప్రకారం సంవత్సరానికి వచ్చేసి యావరేజ్ చేసుకున్న 8 నుంచి 10 లక్షలు వచ్చేస్తాయి ఒకవేళ 8 పంటలైనా.
పంటలైన ఇప్పుడు అప్పుడు మంచి ఇప్పుడు ఈ మొత్తం మార్కెట్ అనేది బెంగళూరు మార్కెట్ పైన, కర్ణాటక మార్కెట్ పైన ఆధారపడి ఉంటుంది రేట్లు.
ఆ లెక్కను చూసుకున్నా మీరు దాదాపు
ఇప్పుడు గత సంవత్సరం నుంచి రేట్లు అనేది ఒక కనీసం ముందరకు పోతలేదు, వెనకకు వస్తలేదు. యావరేజ్గా 550, 600 వరకే ఆగిపోతుంది. దీనికి ఇంతకుముందు 600, 700, 650 మంచి ఆరేది రేట్లు ఉన్నది. ఈ రేట్లు అనేది ఇప్పుడు మందగించడం వల్ల రైతులు అనేది ఆదాయం కొంచెం తగ్గింది. ఇప్పుడు అప్పటికిప్పుడు ఇప్పుడు కొత్త రైతులకు ప్రోత్సహించాలనో మేము గొప్పలు చెప్పుకోవాలనో కాదు, కానీ రేట్లు అనేది ముందుకెళ్తలేవు, అట్లే వెనకకెళ్తలేవు ముందుకు.
కొద్దిగా తగ్గింది.
దానికి డిమాండ్ ఎక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది.
స్టిక్ అయిపోయింది.
ఆ విధంగా డిమాండ్ను బట్టి గవర్నమెంట్ ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతలేదు. దీనికి అధికారులు కొంచెం చర్యలు తీసుకొని ఏ ఉన్న సమస్య రైతుల చిన్న చిన్న సమస్యలను ఈ మాకు మిగతా సమకూర్చినట్టయితే ఈజీగా ముందుకెళ్ళవచ్చు.
ఓకే, మీరు ఒక బ్యాచ్లో ఎన్ని వేస్తారు మరి ఈ పురుగులు వచ్చేసి?
ఇప్పుడు ఒక గుడ్డు వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా, 500, 600 నుంచి 550 యావరేజ్గా వస్తాయి పురుగులు అనుకోండి. దీంట్లో వచ్చేసి ఒక గుడ్డు నేను ఇప్పుడు 200 గుడ్లు తీసుకొచ్చాను, దాని లెక్క ప్రకారం లక్ష పైన ఉంటుంది గుడ్లు పురుగులు.
ఓకే ఓకే,
అంటే మనం గుడ్డు హిసాబ్ గుడ్డు పరంగానే చూస్తాం కానీ పురుగు అనేది చెప్పడం. ఒక గుడ్డు హిసాబ్ ఎన్ని గుడ్లు అనేది ఇప్పుడు నేను 200 గుడ్లు తీసుకొచ్చాను, దాని ప్రకారంగా అట్లా చూసుకోవచ్చు.
అదే అదే అంతే.
100 గుడ్లకు వచ్చేసి 3500 రూపాయలు,
100 గుడ్లకు వచ్చేసి 3500.
3500. 200 గుడ్లకు ఉన్నప్పుడు 7000 రూపాయలు అయిపోతుంది.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ వేరు, ఒక 1500 ట్రాన్స్పోర్ట్ పడుతుంది.
7000 రూపాయల్లో ఇవి వీడికి వచ్చేస్తాయి అంతే
ప్రతి మా దగ్గర ఇప్పుడు నేను ప్రతి పంటకు వచ్చేసి కనీసం ఒక 15,000 నుంచి 20,000 పెట్టుబడి, మాకు ఇప్పుడు లేబర్ ఛార్జెస్ అన్ని 15 నుంచి 20,000 వస్తుంది ప్రతి పంటకి.
ప్రతి పంటకు.
మిగతా వచ్చేసి మా కూలీల కింద దాంట్లో తీసేసుకుంటాం. మిగతా వచ్చేసి మాకు ఆదాయం అనేది ఇప్పుడు యావరేజ్ లక్ష అన్నాం కదా, ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుండే, ఒక్కొక్కసారి తక్కువ వస్తుండే. ఇప్పుడు ఈ సంవత్సరం క్రితం ఇప్పుడు రేట్లు ఉన్నాయి కదా, ఎగుడు దిగుడు సరిగా లేక అదే ఇప్పుడు ఆ లక్ష అనుకున్నప్పుడు ఆ లక్ష నుంచి పెట్టుబడి తీయాల్సి వస్తుంది.
అది ఆదాయం అనేది ఒక రైతుకు 20 నుంచి 30 వేలు తగ్గింది. అట్లా అయిపోయింది.
ఓకే, ఇంకా మా ఛానల్ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు ఇది sericulture నిరుద్యోగులకు చాలా ముఖ్యమైన ఇప్పుడు అవసరం. ఇప్పుడు చాలామంది ఉద్యోగాలు లేక ఏదో హైదరాబాద్లో ఏదో చిన్న చిన్న జాబులు చేసుకోబడుతున్నారు. సొంత పొలం ఉండి కొద్దిగా వాటర్ ఉండి భూమి ఉండి చేసుకోగలిగిన వాళ్ళకు చాలా మంచిది. ఒక ప్రభుత్వ ఉద్యోగంతో సమానంగా దీంట్లో మనం సంపాదించుకోవచ్చు. రావాలనుకున్న ఫస్ట్ దీంట్లో మొత్తం తెలుసుకున్న తర్వాతనే దీంట్లో రండి. మీరు చేసుకోగలిగినప్పుడే ఇది మంచిది. చేసుకోలేనప్పుడు ఏదో కూలీల లేబర్ పైన ఆధారపడి వాళ్ళు చేస్తే వీళ్ళు చేస్తారు అన్నట్టుగా చేసిన అనుకోండి, దీంట్లో సక్సెస్ కాలేరు. సొంతంగా మనం నేర్చుకొని మనం చేసుకోగలిగినప్పుడు మాత్రమే ఇది సక్సెస్ఫుల్. మీకు ఆదాయం వచ్చేసి కదా మంచిగా ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ప్రోత్సహించినట్టయితే నిరుద్యోగుల సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. అది తగ్గిపోయినప్పుడు ఏం చేయాలి, గవర్నమెంట్ ప్రోత్సాహకాలు ఉన్నప్పుడు వాళ్ళకు చాలా విధాల ఉపాధి కల్పిస్తున్నట్టు అవుతుంది. ఇప్పుడు డ్రిప్పులు సబ్సిడీ మాకు రైతులకు సబ్సిడీలో డ్రిప్పులు ఇవ్వాలి, అది స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన సబ్సిడీలు ఇవ్వాలి, 75 రూపాయల ప్రోత్సాహకం అవన్నీ రిలీజ్ చేసి ఇన్ టైంలో ఇప్పుడు కొత్త అధునాతన పనిముట్లు వచ్చినాయి. కొన్ని ఎట్లా అభివృద్ధి చెందుతుందో దాని పరంగా ఇది కొంచెం మోటివేషన్ చేసుకున్నట్టు పోయినారంటే మంచి చాలా అభివృద్ధి చెంది పత్తి పెట్టి చాలామంది నష్టపోతున్నారు.
నష్టపోతుంది.
అది సంవత్సరానికి ఒకటే పంట, ఇది సంవత్సరానికి 10 పంటలు. అంటే మంచి ఆదాయం. ఇప్పుడు ఒక కనీసం ఆ గవర్నమెంట్ మన తెలంగాణ గవర్నమెంట్ 600 రూపాయలు మద్దతు ధర ఇచ్చింది అనుకోండి, చాలామంది ఇది పెట్టుకోవడానికి వీలుంది, చాలామంది ఉపాధి దొరుకుతుంది, డిమాండ్ ఉంది కాబట్టి దీనికి నష్టం అనేది లేదు. మనం చేసుకోగలిగినప్పుడు ఈజీగా ముందుకెళ్తారు.
ధన్యవాదాలు shekru గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన యువ రైతన్న shekru గారు చెప్పిన వివరాలు. అయితే నేను ఈ sericultureలో ఉన్న ప్రాబ్లం అంతా వచ్చేసి మార్కెటింగ్ సమస్యనే అనేది ఈ రైతన్న చెప్తున్న విషయం. ఎందుకంటే మార్కెటింగ్ చేసుకోవడంలో చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మనకు ఈ sericulture విషయంలో మద్దతు ధర మాత్రం వస్తే ఇది తెలంగాణలో బాగా అభివృద్ధి చెంది ఉద్యోగ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రోత్సహిస్తే బాగుంటుంది అనేది ఈ రైతన్న చెప్తున్న విషయం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.